శ్రీరామ నాము రామ రామనామము దారి నుంటి గనడసు వారికి తోడు నీడే రామ నామము రామ నా రమ్యమైనది రామ నామము నారదాది మహామునీంద్రులు నమ్మినది శ్రీ రామనామము రామనామము రామ నామము రమ్యమైనది రామనామము కోరికొలచిన వారి కెళ్లను కొంగు బంగారు రామనామము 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 రమ్యమైనది రామనామము అండ పిండ బ్రహ్మాండములకు ఆధారమైనది రామనామము రామనామము రా మ్యమైనది రామనామము బ్రహ్మ సత్యము మిథ్యా భావమే శ్రీరామ నామము రామనామము రామనామము రమ్యమైనది రామనామము ఆంజనేయుని వంటి భక్తులకాశ్రయము రామనామము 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 రమ్యమైనది రామనామము కాకడయు పోకడయులే నిది రమ్యమైనది రామనామము రామ నామము రామ రమ్యమైనది రామ నామము నిర్వికారము నిర్వికల్పము నిర్గుణము శ్రీరామ నామము రామనామము నామము రామ నామము రమ్యమైనది రామనామము జీవితంబున నిత్య జపము గచేయవలే శ్రీరామ నామము రామ నామము రామ నామము రమ్యమైనది రామనామము నిజ స్వరూపము గుతారీరామ నామము రామ నామ్యైనది రామనామము వేద వాక్య ప్రమాణములచే అలరుచున్నది శ్రీరామ నామము రామ నామము రామ నామము రమ్యమైనది రామనామము తల్లి రక్షించు సుజనుల నెల్ల కాలము రామనామము రామ నామము మనామము రమ్యమైనది రామనామము మంగళం బగు భక్తితో పాడిన శుభకరంబగు శ్రీ రామనామము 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 రమ్యమైనది రామనామము భక్తితో భజించు వారికి ముక్తి నొసగును రామనామము భగవదర్పిత కర్మ పరులకు పట్టుబడు శ్రీరామనామము సకల జీవులలోన విలిగే సాక్షి భూతము రామనామము కోటి జన్మల పాపమెల్లను రూపుమాపును రామనామము జన్మ మృత్యు మృత్యురహస్యమిరిగి శ్రీరామనామము పసినంబు అభ్యసి పట్టుబడు శ్రీరామ నామము జీవితంబున నిత్య జపముగచేయవలె శ్రీరామనామము పాలుమీ గడ పంచదారల పక్వమే శ్రీరామనామము ఎందరో మహానుభావుల డెందమాయను రామనామము వెంట వారికెల్లను కంటి పాపే రామనామము అచలమై ఆనందమై పరమాణువైనది రామనామము జానకీహృతమలందున అలరుచున్నది శ్రీరామనామము నాదమే బ్రహ్మాండమంతయు ఆవరించును రామనామము రాక్షసులను తరిమి కొట్టిన నామే శ్రీరామనామము పదమును చేరుటకు దారి చూపును రామనామము శిష్ట జనముల దివ్య దృష్టికి స్పష్టమగు శ్రీరామనామము యుద్ధమందు మహోగ్ర రాక్షస యాగధం సము రామనామము విజ్ఞుడగు గురును ఆశ్రయించిన విషదమగు శ్రీ రామనామము తత్వశిఖరమునందు వెలిగే నిత్య సత్యము రామనామము జపతపంబుల కర్కమైనది జగతిలో శ్రీరామనామము అంబరీషుని పూజలకు కైవల్యమసిన రామనామము అలకుచేలు చేతి ఎటుకులు ఆరగించిన రామనామము మూడు నదులను దాటి వారికి మోక్ష లక్ష్మి రామనామము నీవు నేనన్ను భేదమేమియు లేకయున్నది రామనామము జ్ఞాన భూముల నేడుగడచిన మౌన దేశము రామనామము చిత్తశాంతిని కలుగచేసెడి చివరూపము రామనామము చూపు మానసమొక్కటై మరి చూడవలని రామనామము దూరదృష్టియులేని వారికి దుర్లభము శ్రీరామనామము